ఓం నమః ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ మనం ఈరోజు డబుల్ ట్రాన్సిట్ అంటే కర్మకారకుడైనటువంటి శని భగవానుడు మరియు జీవకారకుడైన గురు గురుబలము అంటూ ఉంటాం ఆ రెండు గ్రహాలు గనక ఒక భావం మీద కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే దృష్టి కనుక పడినట్లయితే ఆ భావం ఫలకృతం అవుతుంది ఆ రకంగా ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారు రాశిని చూసుకోండి బట్ లగ్నమే ప్రధానం ప్రతి లగ్నానికి ఆ రెండు గ్రహాలు ఏ భావం మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాయి ప్రస్తుతం శని భగవానుడు రాశిలో సంచరిస్తున్నాడు అదేవిధంగా గురువు మెధునంలో ఉన్నాడు ఈ రెండు కూడా ధనస్సు రాశి నుంచి వస్తున్నాయి కాబట్టి ప్రతి లగ్నానికి అది ఎన్నో భావం అవుతుంది తద్వారా చూడండి మనకి చాలా విషయాలు సెటిల్ అయ్యే ఉంటాయి లైఫ్లో అంటే ధనం సంపాదన కానివ్వండి లేకపోతే సంతానం పొందడం కానివ్వండి లేనట్లయితే వివాహం అవ్వడం కానివ్వండి జాబ్లో సెటిల్ అవ్వడం కానివ్వండి లేనట్లయితే బిజినెస్లో సెటిల్ అవ్వడం కానివ్వండి ఇట్లాంటి అనేకమైనటువంటివి కొన్ని కొన్ని గొడవలు సెటిల్మెంట్ అవ్వడం కానివ్వండి వీటన్నిటికీ కూడా ఒక్కొక్క లగ్నానికి ఏ ఏ గ్రహాల యొక్క స్థితి ఎలా ఉంది అనేటువంటిది ఒకటి మరియు కుజుడు కేతువు కలుస్తున్నారు ఈ శని గురువుల యొక్క ప్రభావం అనేటువంటిది మాత్రం కంప్లీట్గా మీకు సంవత్సరం పాటు ఉంటుంది నెక్స్ట్ ఇయర్ మే టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ మే వరకు కాకపోతే కుజకేతువుల యొక్క కలయిక రెండు నెలల చిల్లర ఉంటుంది కాబట్టి ఈ రెండు నెలల పాటు అంటే ఆల్మోస్ట్ జూన్ జూలై మే పదిహేనో తేదీ నుంచి దీని ప్రభావం ఇరవయో తేదీ నుంచి చూపిస్తుంది కాకపోతే జూన్ జూలై నుంచి ఉండేటువంటి ప్రభావం ఏమిటి గోచార పరంగా కూడా దేశ కాలమాన పరిస్థితుల్లో కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాశి మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎప్పటి నుంచో వివాహ సంబంధించినటువంటి విషయాలు ముందుకు మూవ్ అవ్వనటువంటివి మీకు ఇప్పుడు మూవ్ అవుతాయి అంటే వివాహ ప్రయత్నాలు మీకు సక్సెస్ అవుతాయి మరియు పార్ట్నర్షిప్స్ చూడండి ఫలానా పని అవ్వాలండి పలానా దానికి ఫండ్ కావాలి ఎవరైనా పార్ట్నర్స్గా వస్తే బాగుండు లేదా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాం ఆ ప్రాజెక్ట్ ఎవరైనా ఇంత షేర్ వాళ్ళ షేర్ వస్తే బాగుండు అనుకునేటువంటి వారికి చాలా చాలా బాగుంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీ యొక్క జీవిత భాగస్వామికి ఉన్న ప్రదేశం అంటే అతనికంటూ ఒక గుర్తింపు రావడం అనేటువంటివి బలంగా చూపిస్తున్నాయి జ్యోతి భాగస్వామికి కావచ్చు బిజినెస్ పార్ట్నర్స్ కావచ్చు వాళ్ళ యొక్క సహకారం వాళ్ళకు గుర్తింపు అనేటువంటిది బలంగా చూపిస్తుంది మరియు మీ యొక్క సంతానానికి కొంతమంది చూడండి ఫస్ట్ సంతానం ఉన్నారండి సెకండ్ సంతానం పుడతారు లేదా అని అడుగుతుంటారు అటువంటి వాటికి సెకండ్ సంతాన యోగం కూడా సప్తమ స్థానం యాక్టివ్ అయినప్పుడు ఇస్తాడు అందులో ఎటువంటి సందేహంగా సంకోచంగా అక్కర్లేదు మరియు సప్తమ స్థానం అనేటువంటిది ప్రదేశం మార్పును కూడా ఇస్తుంది అంటే ఉన్న ప్రదేశం మారి తద్వారా అభివృద్ధి యోగం మీకు మాత్రమే కాకుండా మీ యొక్క సంతానానికి కూడా వాళ్ళు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి మేనమామ వరస వాళ్ళకి కాస్త ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది కూడా ఇక్కడ కలగనుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే ఇక్కడ మూడవ స్థానంలో అంటే మిథునం వారికి పరాక్రమ స్థానము ప్రయత్న స్థానంలో కుజుడు కేతు ఉన్నారు ఈ కుజకేతువులు ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం మాట్లాడేటువంటి మాట కమ్యూనికేషన్ అగ్రిమెంట్స్ ఈ యొక్క అంశాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి మూడో స్థానం అనేటువంటిది ఎలాంటిదంటే మనం గబుక్కుని ఒక మాట అనేసిన తర్వాత అది వెనక్కి తీసుకోవాలి చూడండి అది ఎంత ప్రమాదం అంటే మాట అనేటువంటిది ఒక నది పైనుంచి పర్వతాల నుంచి కింద దూకిందనుకోండి దాని మళ్ళీ వెనక్కి వేయలేం ఆ వాటర్ని తీసుకెళ్ళి అది ఇంకా నది అక్కడి నుంచి ప్రవాహం వచ్చింది కిందకి వచ్చిందంటే అలా వెళ్ళిపోవడం వల్ల వెనక్కి ఎలా వెళ్ళదో మాట అటువంటిది గుర్తుపెట్టుకోండి అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే మరి అగ్రిమెంట్స్ ఒకసారి కొంతమంది అంటుంటారు ఏమండి మాకు ఎప్పుడు అదే పని అండి అగ్రిమెంట్స్ చేసుకునే ఉంటూ ఉంటుంది మరి ఇప్పుడు మరి మేము ఎలాగా అగ్రిమెంట్స్ ఆపేయమంటారా అంటే అత్యవసరమైతే మాత్రం గణపతిని స్కందుని తలుచుకొని అగ్రిమెంట్స్ చేయండి అదర్వైజ్ వీలైనంత బట్టు కొంచెం దూరంగా ఉండడమే మంచిది ఇక మీరు నిత్యము కూడా అమ్మవారి యొక్క నామస్మరణలో ముఖ్యంగా కనకాంగత కేయూర కమనీయ భుజాన్వితాయి అని మహాన మంత్రం చేసుకుంటే అన్ని విధాల బాగుంటుంది ముందుగా ఈ కేతువుల యొక్క ప్రభావం వేటి మీద చూపిస్తుంది మనం గతంలో రెండు మూడు నెలల క్రితం నామ సంవత్సర ఫలితాలు చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాము కొన్ని పార్టీల్లో చీలికలు రాబోతున్నాయి ఇప్పటికీ ఆ వీడియోలు ఉన్నాయి మూడు నెలల క్రితం రెండు నెలల క్రితం చెప్పినటువంటివి సో ఖచ్చితంగా పార్టీల్లో ఎందుకంటే ఈ సంవత్సరానికి అధిపతి రవి కాబట్టి గవర్నమెంట్కి ప్రభుత్వానికి రాజకీయాలకి రవి కాబట్టి దాని మీద కేతు వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా చీలికలు ఏర్పడతాయి కొత్త పార్టీలు కూడా వస్తాయి అందులో ఎటువంటి సందేహం అనేది మీరు గుర్తుపెట్టుకోండి కొత్త పార్టీలు స్థాపన అనేటువంటి నూట మూడు శాతం జరగనుంది అలాగే ఈ కుజకేతువుల యొక్క ప్రభావం అనేటువంటిది ముఖ్యంగా మనకిప్పుడు పెహల్గాం దాడి తర్వాత అలర్ట్నెస్ కూడా పెరిగింది చెప్పాలంటే అంటే ఈ తీవ్రవాదుల యొక్క ప్రభావం మొన్నటి వరకు మనకి సరిహద్దుల్లో మనం సర్జికల్ స్ట్రైక్స్ చేయడం ఇట్లాంటివి ఏర్పడితే ఇప్పుడు ఏంటంటే కొంచెం స్లీపర్ సెల్స్ ద్వారా హైదరాబాదు వైజాగ్ విజయవాడ అనేకమైన ప్రాంతాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి మరియు ఈ కుజకేతువులు సింహరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి కేతువు ప్రత్యేకంగా మీకు ఈ ఆధ్యాత్మిక కేంద్రాల కారకుడు కాబట్టి సింహరాశిలో కుజులు వచ్చాడు కాబట్టి ప్రధానంగా ఇదేంటంటే ఇక్కడ రాజకీయము ఆధ్యాత్మిక కేంద్రాలు కాబట్టి కొంతమంది రాజకీయ నాయకులకు అరెస్టులు అవ్వడం జైలులకు వెళ్ళడం పిఎంఓ సీఎం లెవెల్లో ఉండేటువంటి వారు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మార్పులు చెందడం మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రజలందరూ కూడా కాస్త ఈ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఆధ్యాత్మిక కేంద్రాలు వెళ్ళినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా మొదటి మూడు నెలలు అయితే ఇక్కడ చాలామంది భయపడుతున్న అంశం ఏంటంటే అప్పుడు టూ థౌసండ్ నైన్టీన్ ట్వంటీ లాగా ఏదైనా విపరీతంగా అన్ని బ్లాగులు అవుతాయి అనుకుంటున్నారు అలా ఏమవ్వదు మన దేశంలో మాత్రం దాని ప్రభావం చాలా తక్కువగానే ఉంటుంది కొద్దిగా ఏదో కేసెస్ వస్తాయి క్లియర్ అవుతాయి రోడ్డు వారికి ఇక మరొక విషయం ఏంటంటే ఈ యొక్క గురుసేనుల యొక్క డబుల్ ట్రాన్సిట్ ఏదైతే ఉందో మీ పర్సనల్ చాట్లో కనుక ఇప్పుడు అంటే ఈ గురువు శని కనుక ఒక ఒకే భావం మీద చూస్తే ఖచ్చితంగా వాళ్ళకి లైఫ్లో దాని గురించి మంచి ఫలితాలు పొందుతారు అందులో ఎటువంటి సందేహం అంటే లగ్నం మీరు చూశారనుకోండి వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ బ్రహ్మాండంగా పెరుగుతాయి ధనభావం మీరు చూశారు మీరు ఖచ్చితంగా అనుకోవచ్చు నేను జీవితంలో మంచి స్టేజ్కి ధనపరంగా మంచి స్టేజ్కి వెళ్తానని అనుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మూడో స్థానం మీరు చూశారనుకోండి వాళ్ళకి ఖచ్చితంగా సిబ్లింగ్స్ నుంచి సహకారం ఉండడము సిబ్లింగ్స్ ఏమైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ కూడా క్లియర్ అవ్వడం జరుగుతుంది నాలుగో భావాన్ని కనుక అది ఈ డబుల్ ట్రాన్సిట్ చూసింది అనుకోండి వారికి ఖచ్చితంగా అంటే డబుల్ ట్రాన్సిట్ అయినా మీ జన్మజాతకంలో అయినా నాలుగో భావం మీద దృష్టి ఉంటే కనుక అప్పుడు జరిగే ఫలితం ఏమిటి అంటే నూటికి నూటి శాతం వాళ్ళ జీవితంలో ఈ గృహం కట్టుకుంటారు కొంతమంది అండి అయ్యో నేను అసలు గృహం కట్టుకోగలనా లేదా అని భయపడుతూ ఉంటారు అటువంటి వారికి నాలుగవ భావం మీద శనిగురువులు ఇద్దరు చూస్తే నూటికి నూరు శాతం వాళ్ళకి ఎడ్యుకేషన్ మధ్యలో బ్రేక్ అయినా మళ్ళీ చదువుతారు గృహము కట్టుకుంటారు అది కూడా రెండు గృహాలు కట్టుకునే యోగం ఉంటుంది పంచమ భావం మీద కనుక డబుల్ ట్రాన్సిట్ కానీ మీ జన్మజాతకంలో కనుక శని గురువులు చూసినట్లయితే సంతానం ఎంత ఆలస్యమైనా కలుగుతారని మనం గుర్తుపెట్టుకోవచ్చు ఆరో భావం మీద కనుక ఉంటే ధర్మంగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తారు అదేవిధంగా శత్రువుపై జయం కూడా లభిస్తుంది శత్రువు లేకుండా కూడా బ్రతుకుతారు సప్తమ భావం మీద కనుక కలిగితే అంటే సెవెంత్ హౌస్ మీద కనుక లగ్నం నుంచి జరిగితే చాలామంది చూడయ్యో వివాహం కాదా కాదని బాధపడుతుంటారు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వివాహమే తీరుతుంది అదేవిధంగా అష్టమం మీద అయితే దీర్ఘాధ్యాయాన్ని భాగ్యస్థానం మీద అయితే బ్యాంక్ బ్యాలెన్స్ని పెంచడం హైయర్ ఎడ్యుకేషన్కి దశమ స్థానం అయితే టీచింగ్ లైన్స్లోని ట్రైనింగ్ కన్సల్టెన్సీ లైన్స్లోకి వెళ్ళి సెటిల్ అవ్వడము అదేవిధంగా మంచి గురువుగా పేరు తెచ్చుకోవడం ధార్మికమైనటువంటి జీవితాన్ని గడపడము పదకొండో భావం మీద అయితే బిజినెస్లో ఒక్కసారి కాకపోతే ఒకసారైనా ఖచ్చితంగా సక్సెస్ అయి చూపించడము పన్నెండో స్థానం మీద డబుల్ ట్రాన్సిట్ ఉన్నట్లయితే ఎవరికైనా కానీ వారు నూటికి నూరు శాతము విదేశాలకి వెళ్ళడము విదేశాల ఉద్యోగం చేయడం జరుగుతుంది అయితే ఇక్కడ సమ్ టైమ్స్ కొన్ని లగ్నాలకి గురువు శుభుడు అయితే కొన్నిటికి శని శుభుడు అవుతాడు అలాంటప్పుడు ఒక్కోసారి గురువు బాగా యోగిస్తే ఒక్కోసారి శని యోగించినప్పుడు శని గనుక మీకు పాపయ్యాడు పాపస్థానాల్లో ఉన్నప్పుడు శనగలు దానంగా ఇవ్వండి శనైతే కనుక నువ్వులు దానంగా ఇవ్వండి గురువు అయితే శనగలు దానంగా ఇవ్వండి ఇలా దానం చేస్తూ కాలభైరవ అష్టకము దక్షిణామూర్తి ఆరాధన కనుక చేసినట్లయితే మీకు డబుల్ ట్రాన్సిట్ యొక్క ఫలితం కూడా పరిపూర్ణంగా వస్తుంది ఆనందదాయకంగా ఉంటారు మరియు ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రే మహా